అందరికీ నమస్కారం. అట్లాగే vangaveeti mohana ranga గారి అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈరోజు సోషల్ మీడియాలో వాట్సాప్లో ఏదో గ్రూప్లో ఒక పోస్ట్ చూశాను. ఆ పోస్ట్ చిన్నదే, చదివి వినిపిస్తాను వినండి. ఈ నెల 9న పార్టీలకు అతీతంగా స్వర్గీయ vangaveeti mohana ranga గారి అభిమానుల ఆత్మీయ సమావేశం విజయవాడ. అణగారిన వర్గాల ఆశాజ్యోతి, ఆంధ్రుల ప్రధాన నాయకులు స్వర్గీయ vangaveeti mohana ranga గారి పేరును కృష్ణా జిల్లాకు, ఔటర్ రింగుకు, ప్రభుత్వ పథకాలకు పెట్టాలని కోరుతూ ఈ నెల మార్చి 9వ తేదీ అనగా ఆదివారం ఉదయం 10 గంటలకు విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో పార్టీలకు అతీతంగా స్వర్గీయ vangaveeti mohana ranga గారి అభిమానుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. కావున రంగా గారి అభిమానులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు vangaveeti mohana ranga social organisation, Adapa Pratap Chand అని చెప్పి ఆయన 2 సెల్ ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఓకే, మంచి కార్యక్రమం. ఎవరి మనసుకు తోచిన విధంగా వాళ్ళు నివాళులు అర్పించవచ్చు vangaveeti mohana ranga గారి పేరుని. ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఎన్టీఆర్ విడదీసినప్పుడు ఎన్టీఆర్ జిల్లాగా ఒక దానికి నామకరణం చేశారు. అప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచో ఒక డిమాండ్ ఉంది రంగా గారి పేరు పెట్టాలని చెప్పి. మరి ఎందుకు పెట్టలేదో పెట్టలేదు. కాకపోతే ఏంటంటే 37 సంవత్సరాలు vangaveeti mohana ranga గారు చనిపోయి 37వ సంవత్సరం ఇది. ఇంకా మనం గుళ్ళకి పేరు పెట్టండి, రంగా గారి పేరు, బళ్ళకు పేరు పెట్టండి, లేకపోతే జిల్లాకు పేరు పెట్టండి అని చెప్తూ, లేకపోతే ఆ విగ్రహాలు ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమాల్లోనే ఉన్నాం. కానీ అసలు vangaveeti mohana ranga గారికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ జరిగిన అన్యాయం ఏమిటి? మోహన్ రంగా గారు చచ్చిపోయాడు. చనిపోయిన తర్వాత బతికుండగా ప్రజలకు ఉపయోగపడటం వేరు. ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా చనిపోయిన తర్వాత అవయవదానం చేస్తున్నారు. అట్లాగే ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని పేరుని ఎవడు పడితే వాడు బేవర్స్గా ఉచితంగా వాడేసుకుంటున్నారు. ఆయన చనిపోయిన వెంటనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే 100కి 99% vangaveeti mohana ranga గారి చావే దానికి కారణం అయిపోయింది. తర్వాత vangaveeti mohana ranga గారు సతీమణి 2 సార్లు ఎమ్మెల్యే కింద గెలిచింది. తర్వాత వాళ్ళ అబ్బాయి రాధా ఎమ్మెల్యే కింద గెలిచాడు. అట్లాగే రంగా గారి బ్రదర్ చలపతిరావు కూడా ఒకసారి ఎమ్మెల్యే కింద గెలిచారు. అవన్నీ కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో వాళ్ళు పోటీ చేసి ప్రజల ఓట్లేస్తే గెలిచారు తప్ప రంగా గారి పేరు వాడుకు దొబ్బిన ఏ పార్టీ కూడా, ప్రతి పార్టీ కాదని చెప్పనండి ఎవడైనా సరే, తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ ఇప్పుడు ఉన్న ఏ పార్టీ అయినా సరే, పార్టీల పేరు ఎత్తట్లేదు, ఏ పార్టీ అయినా సరే మేము vangaveeti mohana ranga పేరు చెప్పుకుని ఎలక్షన్కి వెళ్ళవలసిన పని లేదు, ఎలక్షన్ క్యాంపెయిన్లో అతని పేరు ఉపయోగించవలసిన పని లేదని చెప్పి ఎవరినైనా చెప్పానంటే ఎందుకంటే ఎలక్షన్లు అంటూ ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి అంటే డెఫినెట్గా ఏదో ఒక పార్టీ రంగా గారిని ఓన్ చేసుకుంటుంది. ఎందుకు? రాధా గారు ఏ పార్టీలో ఉంటే అతని తండ్రి కాబట్టి, అతనికి జన్మతా వచ్చిన హక్కు కాబట్టి ఆయన హోల్డ్ చేసుకుంటారు. సరే, చేసుకునేవచ్చు, తప్పులేదు. ఇప్పుడు ఏంటంటే బిఆర్ అంబేద్కర్ ఉన్నాడు అనుకోండి, భారతదేశంలో ఉన్న ప్రతి పార్టీ కూడా వాడేసుకుంటుంది. ఆయన సిద్ధాంతాలు పాటించినా పాటించకపోయినా, ఆయన సిద్ధాంతాల మీద గౌరవం ఉన్నా లేకపోయినా ముందైతే వాడేసుకుంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వచ్చేటప్పటికి vangaveeti ranga గారి పేరుని ప్రతి ఓడు వాడేసుకుంటామే. దానికి రూపాయి ఖర్చు అక్కర్లేదు, ఏమీ ప్రామిస్ చేయక్కర్లేదు. లేకపోతే రంగా గారి అభిమానులు కానీ, ఆయన ద్వారా ఆయనకు అంతకుముందు సర్వీస్ చేసిన వాళ్ళకి కానీ, ఆయన ఏదైతే కోరుకున్నాడో ఆ సిద్ధాంతాలకు నచ్చిన వాళ్ళకి కానీ మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పక్కర్లేదు. vangaveeti ranga పేరు వాడేసుకుందాం, దారిలో విగ్రహం కనపడుతుంది, దండేసేద్దాం అంతే, రంగా మనోడు అయిపోతాడు. అది క్యాస్ట్తో సంబంధం లేదు, ఏ పార్టీ అయినా సరే. అట్లాగే కొంతమంది ఉన్నారు అభిమానం కొలది పల్లెటూరులో రంగా గారి విగ్రహం మా ఊర్లో లేదు అన్ని చోట్ల ఉన్నాయని చెప్పి పెట్టుకునే వాళ్ళు ఈ రోజుకి కూడా చాలామంది పెట్టుకుంటున్నారు. కాకపోతే కొంతమంది చందాల కోసం వాటి కోసం కూడా విగ్రహాలు పెట్టుకుని తయారవుతున్నారు. దాన్ని కామెంట్ చేస్తాం తప్ప మనం ఏమీ చేయలేం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మెయిన్ ఎట్లాగా పార్టీలకు అతీతంగా అని చెప్పి మీరు పెడుతున్నారు కదా, రంగా అభిమానులు అంతా కూడా ఒక ప్రపోజల్, ఒక రిప్రజెంటేషను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు గత 2 ఎలక్షన్లకి, 24 ఎలక్షన్లకి, అంతకుముందు 19 ఎలక్షన్కి కూడా vangaveeti radha గారు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. రాధా గారు ఏంటంటే ఆయన ఉండవలసిన టైంలో పార్టీని వదిలేస్తున్నాడు, పార్టీ వదిలేవలసిన టైంలో పార్టీలో ఉంటున్నాడు. ఆయన 2004లో ఎమ్మెల్యే కింద గెలిచాడు. మళ్ళీ ఆయన బ్యాడ్ లక్ ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ వచ్చినప్పుడు 2009లో ప్రజారాజ్యానికి వెళ్ళాడు. ప్రజారాజ్యానికి వెళ్ళి అక్కడ ఓడిపోయాడు ఆయన. మళ్ళీ ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి వెళ్ళాడు. వైఎస్ఆర్సీపీకి వెళ్ళి అక్కడ కూడా ఓడిపోయాడు. మళ్ళీ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ గెలిచి మంచి ఊపుగా గెలిచి టైం వచ్చేటప్పటికి ఈయనేమో మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చాడు. ఆ విధంగా ఇతను ఒక్కసారి ఎమ్మెల్యే కింద గెలిచాడు కానీ 4 సార్లు ఓడిపోతాం కానీ కలిసి చేయకపోవటం కానీ 4 ఎలక్షన్లు అయిపోయినాయి. మళ్ళీ ఎలక్షన్లు రావాలంటే ఇంకా 5 సంవత్సరాల టైం ఉంది. ఇంత సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఖాళీగా ఉండటం అంటే ప్రజాసేవ చేయటానికి కానీ ఒక అధికారం లేకుండా ఉండటం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పుడు ఎట్లాగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తున్నాయి.
ఒక ఎమ్మెల్సీ కింద ఈయన నామినేట్ చేయమనండి. కమ్యూనిటీ తరపున ఉపయోగపడుతుంది, రంగా గారి తరపున ఉపయోగపడుతుంది. ప్లస్ 2 ఎలక్షన్లు ఈయనకి స్టార్ క్యాంపెయినర్ కింద మొన్న ఎలక్షన్కి స్టార్ క్యాంపెయినర్ కింద చేశాడు ఈయన. కాకపోతే ఏంటంటే ఎన్టీఆర్ జిల్లా నుంచి ఇప్పుడు ఈయనకి బుద్ధా వెంకన్నే, దేవినేని ఉమనే ఒక బూచి కింద చూపెడుతున్నారు. ఎందుకంటే బుద్ధా వెంకన్నకి ఇంతకుముందు విభజన జరిగిన వెంటనే అతనికి ఎమ్మెల్యే ఇచ్చారు. అట్లాగే దేవినేని ఉమ గారు మంత్రి కింద కూడా చేశారు. ఏ విధమైన నామినేట్ పోస్టు కూడా చేయలేదు ఇతను vangaveeti radha. కాబట్టి ఆ ఒక్క రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఏ విధమైన నామినేషన్ పోస్టు వాళ్ళ కుటుంబానికి రంగా గారు చనిపోయినప్పుడు, రంగా గారు త్యాగం చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే తర్వాత రాధాను ఉపయోగించుకున్న ఏ పార్టీ కూడా వాళ్ళకి ఏ విధమైన నామినేటెడ్ పోస్టు ఇవ్వలేదు. కాబట్టి ఒకసారి అవకాశం వచ్చింది, ఇమ్మనండి. ఒక ఎమ్మెల్సీ ఇమ్మనండి. వీలైతే ఆ ఎమ్మెల్సీ ద్వారా మంత్రి ఇస్తారో ఏమిస్తారో. ప్రస్తుతం అయితే ఎమ్మెల్సీ కింద ఇచ్చి ఆయన్ని లైమ్ లైట్లో ఉంచితే తర్వాత ఆ జిల్లాల కోసం పోరాడినా ఇంకో దాని కోసం పోరాడినా అంటే వాళ్ళు ఏదో నేను కించపరుతూ కానీ చింతనం చేత కానీ కాదు. ఆ జిల్లాల పేరు పెడతాం, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్డుకి పేరు పెడతాం, అట్లాగే కొన్ని సంక్షేమ కార్యక్రమాలకి పేరు పెడతాం, మంచిదే. అట్లా అన్నింటికంటే మెయిన్ డిమాండ్ ఇది కాబట్టి vangaveeti రాధాకి ఎమ్మెల్సీ ఇవ్వాలి అని ఏకైక ఎజెండాతో ముందు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి సోదరులారా అని చెప్పి మీకు చెప్తూ, ఇది కూడా ఒకసారి రేపు మీరు పెట్టుకున్న మీటింగ్లో చర్చనీయాంశం కింద పెట్టమని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.